ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ప్రజెంట్ ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధించి కంప్లీట్గా డీటెయిల్స్ ఇచ్చేందుకు, ఇది ఎప్పుడు ముగిస్తుంది ఏంటి అండ్ ఫర్దర్గా దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేందుకు ఈరోజు మనతో పాటు ప్రస్తుతం పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు, ఆయనతో ఆయనతో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే sir. Sir, I guess start అయ్యి కూడా చాలా నెలలు అవుతుంది. ఇప్పటికి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది ఇంకా కొనసాగుతుంది. మధ్యలో కొన్ని రోజులు ఆపేశారు, మళ్ళీ స్టార్ట్ చేశారు, విచారణ అంటారు, మళ్ళీ కొద్ది రోజులు ఆపేస్తారు. ఎందుకు అంటే సడన్ గా ప్రజల్లోకి తీసుకురావడం ఎందుకు, మళ్ళీ ఆపేయడం ఎందుకు? అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటారు?
ఫోన్ ట్యాపింగ్ కేసు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రెస్టేజ్గా తీసుకున్న కేసుల్లో ఒకటి. రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలోనూ మార్చిలోనూ ఫోన్ ట్యాపింగ్ మీద విచారణకు ఆదేశించి సిట్ నియమించారు. అప్పటి నుంచి విచారణ కొనసాగుతూ వస్తుంది. దగ్గర దగ్గరగా ఇరవై నెలల విచారణ. ఈ ఇరవై నెలల విచారణలో ఏం సాధించగలిగారు అంటే పెద్ద చెప్పుకోదగ్గ పురోగతి అయితే ఏమీ లేదు. అధికారులుగా ఉన్నటువంటి భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు, ప్రభాకర్ రావు వీళ్ళ వీళ్ళ విచారణ. ఇప్పుడు రాజకీయ నాయకులకు పెద్ద తరికా విచారణ అంటే కేవలం హరీష్ రావుది మొన్న జరిగిన విచారణ చెప్పుకోవచ్చు. ఇక హరీష్ రావు విచారణ మాత్రమే ఈ కేసులో కొద్దిగా పురోగతి, అంతకు మించి పురోగతి ఏం సాధించగలిగారు అంటే ఏమీ లేదనే చెప్పుకోవాలి.
ఓకే.
నిజానికి ఏ విచారణ అయినా అది ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, లేదు ఈ ఫార్ములా కార్ రేసింగ్ కావచ్చు, ఏ విచారణ అయినా రెండు అంశాలు ముడిపడి ఉంటాయి. ఒకటి టెక్నికల్ అంశాలు, రెండు రాజకీయ అంశాలు. టెక్నికల్ అంశాలు ప్రాతిపదికగా మాత్రమే విచారణ జరిగితే ఏదో ఒక కంక్లూజన్ ఉంటుంది. కానీ దాంట్లో రాజకీయ కారణాలు కూడా ముడిపడ్డాయి అనుకో, ఆ కేసు ఎప్పటికి క్లోజ్ అయితే ఎవరు చెప్పలేరు.
అవును.
ఇప్పుడు ఇక్కడ రాజకీయ కారణాలు కూడా ముడిపడి ఉంటున్నాయి. ఇప్పుడు కేసీఆర్ని విచారణ పిలిస్తే బీఆర్ఎస్కి సింపతి వస్తా రాదా?
వస్తుంది.
రెండు, కేసీఆర్ని అరెస్ట్ చేస్తే రాజకీయంగా ఎలాంటి ఇబ్బంది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏర్పడింది? ఇవన్నీ ఆలోచించుకున్నప్పుడు కేటీఆర్ని విచారణకే పిలవరు. ఇప్పుడు కేటీఆర్ని ఈ ఫార్మా కార్ రేసింగ్లో అరెస్ట్ చేస్తే ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి? ఈ రాజకీయ లెక్కలు ఆలోచించుకున్నప్పుడు ఏ కేసు కూడా ఒక స్థాయి దాటి ముందుకెళ్ళదు.
అవును.
అంటే వాళ్ళని అరెస్ట్ చేసినా వాళ్ళకి సానుభూతి రాదు అనుకున్నప్పుడే ముందుకెళ్ళిద్ది, వాళ్ళకి సానుభూతి వస్తేమో అనుకున్నప్పుడు కొద్దిగా వెనక్కి వస్తుంది. అందుకని ఏ కేసు చూసినా ముందుకు పోకపోవటానికి ఉన్న కారణాలు రాజకీయ కారణాలు.
ఓకే. కానీ
మామూలుగా టెక్నికల్ అంశాలు కూడా చాలా క్లియరే.
ఓకే.
నిజంగా ఫోన్ ట్యాపింగ్ కేసుని ఫైండ్ అవుట్ చేయడం అనేది నాకు చిన్న విషయం కాదు. నిజానికి టెలిగ్రామ్ యాక్ట్ ప్రయోగించాలి, కేంద్ర ప్రభుత్వం కూడా పోసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకోవాలి, కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా చేయాలి. ఎందుకంటే మావోయిస్టుల పేరుతోటి లేదో టెర్రరిస్టుల పేరుతోటి రాజకీయ నాయకుల, పార్లమెంటు సభ్యుల, అసెంబ్లీ సభ్యుల, కేంద్ర మంత్రుల, రాష్ట్ర మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయడం అనేది చట్టవిరుద్ధం.
పార్లమెంట్ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ అయినాయి అని అంటారు కదా, బండి సంజయ్, కిషన్ రెడ్డి కూడా ఫోన్ ట్యాప్ అయినాయి.
అవును.
అప్పట్లో రేవంత్ రెడ్డి ఎంపీ కదా, ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళు కేంద్ర మంత్రుల ఫోన్ ట్యాప్ అయినాయి అంటే ఇది పార్లమెంట్ కూడా సీరియస్గా తీసుకోవాలి కదా, నిజానికి కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి కదా, పార్లమెంటు సభ్యుల వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్లినట్టు కదా.
అవును. అవును.
మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు సీరియస్ తీసుకోలేదు అంటే బీఆర్ఎస్ని అనవసరంగా ఇబ్బంది పెడితే అది కాంగ్రెస్కి ప్లస్ అయింది. మూడు రాజకీయ పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. బీఆర్ఎస్కి సంబంధించిన కేసులను ఎక్కువ కార్నర్ బీజేపీ చేస్తుంది అనుకో, ఆ లాభం ఇక్కడ ఎవరికి వస్తుంది?
కాంగ్రెస్ కొత్త.
కాంగ్రెస్కి వస్తుంది. ఎందుకంటే బీజేపీ ఇంకా ఉపయోగించుకునే పొజిషన్లో లేదు కదా, బీజేపీ అధికారం వచ్చే పరిస్థితిలో లేదు కదా.
అవును.
సో కాంగ్రెస్కి లాభం కలిగించడం కోసం బీజేపీ ఎందుకు ప్రయత్నం చేస్తుంది? అందుకని కేంద్రం ప్రతి విషయంలో మౌనంగా ఉంది, ప్రతి కేసు విషయంలో మౌనంగా ఉంది. ఏ కాంగ్రెస్కి ఏంది, బీఆర్ఎస్ని ఎక్కువగా ఎరిగితే మనకి వాళ్ళకి సానుభూతి చేసుకొచ్చి పెట్టిద్దాం అవుద్దేమో. రెండోది అసలు బీఆర్ఎస్కి ఎక్కువ ఇబ్బంది వచ్చినా మళ్ళీ బీజేపీ పుంజుకుంటుందేమో. బీజేపీ పుంజుకున్న కాంగ్రెస్కి ఇబ్బందే, ఎందుకంటే బీఆర్ఎస్ ప్లేస్లో బీజేపీ వచ్చిందనుకో కాంగ్రెస్ని ఈజీగా తినేస్తుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ని ఓడించగలిగిద్దా లేదో తెలియదు, కానీ బీజేపీ పుంజుకుంది అంటే కాంగ్రెస్ని తినేస్తుంది, కాంగ్రెస్ని కూల్చేస్తుంది. మనం చాలా రాష్ట్రాలు చూస్తున్నాం కదా ఈ దేశంలో, బీజేపీ ఒక్కసారి ఎదిగింది అంటే దాని ప్రభావం వేరేగా ఉంటుంది. వాళ్ళ రూట్ లెవెల్స్, వాళ్ళ నిర్మాణం, వాళ్ళ పటిష్టత, వాళ్ళ సైద్ధాంతిక బలం వేరేగా ఉంటుంది.
అవును.
కానీ వన్స్ వాళ్ళ అధికారంలోకి వచ్చారంటే మళ్ళీ వాళ్ళని కొట్టి తిరిగి అధికారం తీసుకొచ్చుకోవడం కాంగ్రెస్ వశం కాదు.
అవును.
కాబట్టి ఉన్నంతలో తమ ప్రత్యర్థిగా బీఆర్ఎస్ఏ ఉండాలని కాంగ్రెస్ కోరుకుంటుంది, మధ్యలో బీజేపీ రావద్దని. రెండోది బీఆర్ఎస్కి అట్టని ఎక్కువ సానుభూతిని తీసుకొచ్చే ప్రయత్నం కూడా కాంగ్రెస్ చేయలేకపోతుంది. సో ఇలాంటి రాజకీయ అంశాల ఆధారంగా ఏ కేసు కూడా ఒక కంక్లూజన్ రాలేని పరిస్థితి. ఇక్కడ నువ్వు ఈ రాజకీయ కారణాలు ఏమీ లేకుండా తప్పు చేశారా తప్పు చేయలేదా, ఏ ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేశారు, ఎందుకు ట్యాప్ చేశారు, దీనివల్ల జరిగిన నష్టం ఏంటి అన్న దాని వరకే విచారణ పరిమితం అయిపోయింది అనుకో, ఒక కంక్లూజన్ వస్తుంది.
అదే. ఓకే.
కానీ ఈ కంక్లూజన్ దీని కేవలం టెక్నికల్ అంశాల మీద ముడిపడి లేదు, రాజకీయ అంశాల మీద కూడా ముడిపడి ఉంది. కాబట్టి ఇది ఇన్ని నెలలుగా కొనసాగుతూ వస్తుంది.
ఓకే.
ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి అవసరం వచ్చిందో అప్పుడు ఆ కేసు బయట తీసి కొద్దిగా హడావుడి చేస్తారు.
సో సార్, మొన్న కూడా మనం చూసాం, హరీష్ రావు గారిని లోపలికి తీసుకెళ్లారు, సెవెన్ అవర్స్ కూర్చోబెట్టి సిట్ అధికారులు అందరు క్వశ్చన్స్ చేశారు, అన్ని చేశారు. అసలు ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు? అంటే నెక్స్ట్ రాబోయే ఎన్నికలకి సంబంధించి ఏమైనా వీళ్ళకి మైనస్ చేయాలనే ఉద్దేశమా ఏంటి మరి ఇప్పుడు?
ఇక్కడ రెండు మూడు రకాల చర్చలు ఉన్నాయి. సహజంగా ఫోన్ ట్యాపింగ్ అంటే మొదట్లో ఎవరి మీద ఆరోపణలు? కేసీఆర్ మీద, ప్రధానంగా కేటీఆర్ మీద కదా, కేటీఆర్ మీద.
కేటీఆర్ మీద. అవును, నెక్స్ట్ కేటీఆర్ ఉన్నాం.
సహజంగా హరీష్ రావు అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో హోంమంత్రి కూడా కాదు, ఈవెన్ దో IT శాఖ మంత్రి కూడా కాదు. ఫోన్ ట్యాపింగ్ చేయమనేటువంటి అధికారం ముఖ్యమంత్రికి ఉంటుంది, లేదంటే హోంశాఖ పరిధిలో అంశం కాబట్టి హోంశాఖ మంత్రిగా ఉంటుంది, లేదు అంటే కనీసం IT శాఖ మంత్రి technical అంశాలు.
టెక్నికల్ పరంగా IT IT పరంగా తీసుకోవచ్చు. అవును, కరెక్టే.
కానీ ఈ మూడు శాఖల్లో హరీష్ రావుకి సంబంధం లేదు. కానీ హరీష్ రావుని ఎందుకు పిలిచారు అంటే ఇక్కడ రాజకీయ కారణాలు ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే కేటీఆర్ని స్కిప్ చేసి హరీష్ రావు చుట్టూ రాజకీయ చర్చని కనుక తీసుకొస్తే బీఆర్ఎస్ రెండు పవర్ సెంటర్ ఏర్పాటు చేయొచ్చు. కవిత కూడా హరీష్ రావునే టార్గెట్ చేస్తుంది, కేటీఆర్ని కాకుండా ప్రధానంగా.
అవును,
ఎందుకు హరీష్ రావుని ఎక్కువ ఎస్టాబ్లిష్ చేస్తే, హరీష్ రావు కూడా ఒక మాస్ ఇమేజ్ ఉంది, కేసీఆర్తో పాటు ఉన్న సీనియరు కాబట్టి హరీష్ రావుని ఎక్కువ బూస్టప్ చేశారనుకో, హరీష్ రావు చుట్టూ రాజకీయ చర్చని నడిపింది అనుకో కాంగ్రెస్ ప్రభుత్వం, కేటీఆర్ స్కిప్ అవుతాడు.
చాలా.
బీఆర్ఎస్ ఏమో కేటీఆర్ని ఎక్కువ ప్రమోట్ చేయాలనుకుంటుంటుంది, యువతల వాళ్ళేమో హరీష్ రావుని ఎక్కువ ప్రమోట్ చేద్దాం అనుకుంటారు. ఈ ఇద్దరిని ప్రమోట్ చేసే క్రమంలో రెండు పవర్ సెంటర్స్ ఏర్పడతాయి. రెండు పవర్ సెంటర్స్ ఏర్పడాయి అంటే ఏదో ఒక రోజు కేసీఆర్ ఉన్నంతకాలం హరీష్ రావుకి ఆలోచన రాకపోవచ్చు. కేసీఆర్ నుంచి కేటీఆర్ చేతిలోకి పార్టీ పగ్గాలు పూర్తి స్థాయిలో పోయే క్రమంలో హరీష్ రావుకి నాకెందుకు రావు పార్టీ పగ్గాలు అనే అభిప్రాయం వచ్చిన బీఆర్ఎస్ ముక్కలవుద్దిగా.
అవును.
సో ఈ కోరిక మేరకు హరీష్ రావుని రాజకీయంగా ఇంపార్టెన్స్ ఇచ్చేదానికోసం హరీష్ రావుని టార్గెట్ చేస్తున్నట్టు చూపిస్తున్నారా అనేది ఒక డౌట్.
ఓకే, అయ్యి ఉండొచ్చు.
ఎందుకంటే హరీష్ రావుని టార్గెట్ చేయడానికి వీళ్ళు వీళ్ళు చూపుతున్న కారణాలు ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది, లేదా పోలీసు అధికారులు ఏం చెప్తున్నారు అంటే ఉప ఎన్నికల సమయంలో దుబ్బాక కావచ్చు, మునుగోడు కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, ఈ ఉప ఎన్నికల సమయంలో అవతల పార్టీ వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి అవతల వాళ్ళ సమాచారాన్ని తెలుసుకొని యువతల వీళ్ళు రాజకీయ స్ట్రాటజీలు వేసే వాళ్ళు అప్పుడు ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేయాలని మొత్తం చెప్పింది హరీష్ రావే అని చెప్పేసి చెప్తున్నారు.
అవును.
పైగా చివరికి కవిత భర్త ఫోన్ కూడా హరీష్ రావు ట్యాప్ చేయించాడు, మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి నాయకుల ఫోన్లన్నీ హరీష్ రావు ట్యాప్ చేయించాడు అని చెప్పేసి చెప్తున్నారు కదా.
అదే.
ఇక్కడ నాకు ఒక విషయం చెప్పు, ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవటం అనేది హరీష్ రావు అవసరమా, కేసీఆర్ అవసరమా
కేసీఆర్కి అవసరం కదా.
కదా? ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జిగా పెట్టింది హరీష్ రావుని ఇన్ఛార్జిగా పెట్టింది కేసీఆరే కదా.
అవును,
ఇప్పుడు గెలవటం కోసం ఏ ఏ స్ట్రాటజీలు వెయ్యాలి, వ్యవస్థలను అవసరమైతే ఎలా వాడుకోవాలనేది హరీష్ రావుకి ఎవరు చెప్తారు?
కేసీఆర్ చెప్పాలి,
కేసీఆర్ చెప్తారు కదా. అప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఎవరికి చెప్పి హరీష్ రావు చేస్తుంటాడు?
కేసీఆర్ చెప్తే
మరి కేసీఆర్ కదా నోటీసులు ఇవ్వాల్సింది, కేసీఆర్ని కదా రమ్మనాల్సింది.
అంటే ఒక సీఎంకి ఇచ్చి మళ్ళీ పాజిటివ్ అవుతుందేమో అనుకున్నట్టున్నారు.
ఎస్, ఏంటంటే కేసీఆర్ని విచారణ దాకా పిలిస్తే పాజిటివ్ అవుద్ది. ఆ పాజిటివ్ ఆ సానుభూతితో కేసీఆర్కి ఇచ్చిన దానికంటే కేటీఆర్కి ఇచ్చిన దానికంటే హరీష్ రావుకి ఇస్తే వాళ్ళు వాళ్ళు ఒక రోజు కాదు ఓ రోజు తన్నుకుంటారులే అనేటువంటి కారణం చేత ఇప్పుడు కవిత భర్త ఫోన్లో లేదా కవిత ఫోన్లో హరీష్ రావు కేసీఆర్కి కేటీఆర్ జరగకుండా ట్యాప్ చేయించగలడా?
ఆ జనాలు
అయ్యే పనేనా ఇది?
అసలు
కాదు కదా. సో కాబట్టి వాళ్ళని కూడా పిలవగలగాలి కదా. వాళ్ళు పిలుస్తామని చెప్తున్నారు, ఇంకెప్పుడు పిలుస్తావు? నువ్వు ఇరవై నెలలు విచారణ స్టార్ట్
కవితను పిలుస్తాను, కేటీఆర్ని పిలుస్తాను, వాళ్ళ భర్తను అంతా పిలుస్తాను అంటే ఎప్పుడు పిలుస్తారు? అయిపోయి ఇంకెప్పుడు పిలుస్తారు?
సరే పిలుస్తారేమోలే, కానీ మేజర్గా ఇప్పుడు హరీష్ రావుని టార్గెట్ చేయడంలో ఉన్నటువంటి ఉద్దేశం మాత్రం ఇదే.
ఇదే కంప్లీట్. ఓకే,
కానీ ఇది ఎప్పుడు కంక్లూజన్కి వస్తాయి అనేటువంటిది రాజకీయ కారణాల ఆధారంగా లాభ నష్టాలు బేరీ చేసుకుని మాత్రమే ముందుకెళ్లే కేసుగా ఉంది కాబట్టి ఈ కేసే కాదు, ఈవెన్ దో కాళేశ్వరం అయినా ఈ ఫార్ములా రేసింగ్ అయినా దీన్ని చెప్పడం కష్టం.
ఇంకా ఏదైనా okay
technical అంశాల ఆధారంగా ఉన్న కేసులు ఎప్పుడు ముగిస్తే చెప్పొచ్చు. రాజకీయ అంశాలు, రాజకీయ లాభాలు నష్టాలు ఆలోచించే ఆధారంగా నడిచే కేసుల్ని ఎప్పుడు ముగిస్తే చెప్పడం కొద్దిగా కష్టం అవుతుంది.
okay thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళ వీడియో.